ఇది మీరు చూస్తున్నది ఇది ఏంటంటే మనకి లో కాస్ట్ naturalfarming అని చెప్పి విత్తనాల ప్రకాష్ గారు దీన్ని ఆ, అధ్యయనం చేసి డెవలప్ చేశారు. ఆ, ఆయన ఏంటంటే ఏం చెప్తారంటే, ఇప్పుడు మొక్క ఎదిగే స్టేజ్లో, గ్రోత్ స్టేజ్లో ప్రధానంగా మనకి ఏం కావాలి? ఆకులు కావాలి. ఆకులు మనకి పెరగాలంటే మనం మళ్ళీ ఆకుల్ని, పచ్చి ఆకుల్ని కుళ్ళబెట్టి ఫెర్మెంట్ చేసి మనం ఆకులు ప్ర- ఆకు ఆ- అది ఎరువు రూపంలో ఇస్తాము. అలాగే మళ్ళీ పూత దశలో మనకు పూత బాగా పుయ్యాలి అంటే కనుక పువ్వులు మనకు మళ్ళీ పువ్వుల్నే మనం ఫెర్మెంట్ చేసి మనం దాన్ని ఆ, ఆ, ఇస్తాము. అలాగే మళ్ళీ కాయ బాగా కాయాలి అంటే కనుక మళ్ళీ కాయల్ని మనం ఫెర్మెంట్ చేసి మనం మొక్కకి ఎరువు కింద ఇస్తాం అనమాట. సో దాంట్లో భాగంగా ఏంటంటే మేము ఆ, ఈ చిన్న ట్యాంక్లో ఈ పళ్ళని కలెక్ట్ చేసి, పాడైపోయిన పళ్ళని అన్నింటిని కలెక్ట్ చేసి దీంట్లో ఫెర్మెంట్ చేస్తున్నాము. ఈ ఇది మనకి ఫెర్మెంట్ అయిపోయిన తర్వాత ఈ నీళ్ళని వాటర్లో కలిపేసి మనం ప్రధాన పొలంలోకి పంపిస్తాం అనమాట. ఇట్లా మనం పొలంలో ఎరువు కింద వాడినప్పుడు ఆ, ప్ర- మెయిన్గా ఏంటంటే ఇది పళ్ళతో తయారు చేసింది కాబట్టి ఇది పళ్ళు మళ్ళీ బాగా ఆ, కాయడానికి, ఆ, పూత పాయడానికి ఉపయోగపడుతుంది అనమాట.